హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త. ఇకపై నిత్యావసరాలతో పాటు ఇవి కూడా ఇక నుండి ఇలాగే. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి పది మందికి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశంలో ఉన్న రేషన్ దుకాణాల ద్వారా మరిన్ని ఉత్పత్తులను ప్రజలకు చేరవేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. రేషన్ దుకాణాలను జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే పైలట్ ప్రాజెక్టును ప్రారంభించింది. ఈ పైలట్ ప్రాజెక్టులో భాగంగా దేశంలోని తెలంగాణ, ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాల్లోని అరవై రేషన్ షాపులను ఎంపిక చేసింది. ఈ జన్ పోషణ్ కేంద్రాల్లో తృణధాన్యాలు, పప్పులు, పాల ఉత్పత్తులు, రోజువారీ నిత్యావసర సరుకులు సహా మొత్తం మూడు వేల ఐదు వందల ఉత్పత్తులను తక్కువ ధరకే రేషన్ కార్డుదారులకు కేంద్ర ప్రభుత్వం విక్రయించనుంది. దీనివల్ల ప్రజలకు పోషకాలు ఉన్న ఆహార పదార్థాలను అందించడమే కాకుండా ఎక్కువ ఉత్పత్తులను విక్రయించినందుకు రేషన్ డీలర్లకు వచ్చే కమిషన్ కూడా పెరుగుతుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. రేషన్ దుకాణాలను జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చేందుకు పైలట్ ప్రాజెక్టును ప్రారంభించినట్లు కేంద్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడించారు. రేషన్ కార్డు లబ్ధిదారులకు పోషకాలు అందించడంతో పాటు రేషన్ షాప్ డీలర్ల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామని చెప్పారు. ఇందులో భాగంగా దేశంలోని నాలుగు రాష్ట్రాల్లో ఉన్న అరవై రేషన్ షాపులను జన్ పోషణ్ కేంద్రాలుగా ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా జన్ పోషణ్ కేంద్రాల పైలట్ ప్రాజెక్టు కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రహ్లాద్ జోషి మరిన్ని వివరాలు వెల్లడించారు. ప్రస్తుతం దేశంలో ఉన్న రేషన్ షాపుల పరిస్థితుల గురించి కేంద్ర మంత్రి వివరించారు. కొన్ని ప్రాంతాల్లో రేషన్ దుకాణాలు నెలకు కేవలం ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు మాత్రమే తెరుస్తున్నారని, మరికొన్ని అయితే మూడు నెలలకు ఒకసారి మాత్రమే పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. మిగిలిన రోజుల్లో ఆ రేషన్ దుకాణాలను మూసివేసి ఉంటున్నాయని తెలిపారు. దీంతో రేషన్ డీలర్లకు ప్రస్తుతం వస్తున్న కమిషన్లు సరిపోవట్లేదని, అందుకోసం ప్రత్యామ్నాయ విధానాలు తీసుకురావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ సందర్భంగా మీరా రేషన్ యాప్ అప్గ్రేడ్ వెర్షన్ను కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి పరిచయం చేశారు. ఇక ఈ పైలట్ ప్రాజెక్టులో భాగంగా రేషన్ షాపులను పూర్తిగా ఆధునీకరించనున్నారు. ఈ జన్పోషణ్ కేంద్రాల్లో తృణధాన్యాలు, పప్పులు, పాల ఉత్పత్తులు, రోజువారీ నిత్యావసర సరుకులను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఎఫ్ఎంసీజీ విభాగంలో మూడు వేల ఐదు వందల ఉత్పత్తులను ఈ జన్పోషణ్ కేంద్రాలు విక్రయించనున్నారు. దీంతో విభిన్న రకాల పోషక ఉత్పత్తులు అందుబాటులోకి రానున్నాయి. అదేవిధంగా రేషన్ డీలర్లకు కూడా అదనపు ఆదాయాలు వస్తాయని కేంద్రం యోచిస్తుంది. దేశీయంగా దాదాపు ఐదు పాయింట్ మూడు ఎనిమిది లక్షల ఎఫ్పిఎస్లు ఉన్నాయి. Subscribe for more videos. Thanks for watching friends.